హాయ్ అండి, అందరికీ నమస్కారం. ms easy recipesకి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో చాలా రుచికరమైనటువంటి మిక్స్డ్ వెజిటబుల్ కర్రీని చూపెట్టబోతున్నాను. ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలి అనే దాని గురించి. ఫస్ట్ టైం చూసేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయండి. ముందుగా అన్ని కూరగాయలు మనం ఏమైతే వేసుకోవాలనుకుంటామో అవి కట్ చేసి పెట్టేసుకొని స్టవ్ మీద మందపాటి బాండి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, పసుపు, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఒక ముక్కగా దంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకొని కొద్దిగా అలా కలుపుకున్న తర్వాత ఇవి తొందరగా మగ్గిపోతాయండి. ఇది చాలా టేస్ట్ వస్తుంది కర్రీకి. మనం ఏవైతే కూరగాయలు వేసుకోవాలనుకుంటామో రెండు మూడు రకాలు వేసుకోవచ్చు. ఇవి క్యారెట్ పీసెస్ కొన్ని యాడ్ చేసాము. ఆ తర్వాత కొద్దిగా కలిపి స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలండి. కలిపిన తర్వాత కొద్దిగా ఆలుగడ్డ, ఒక చిన్న మీడియం సైజు ఆలు ముక్కలు, తర్వాత ఒక ములక్కాడ ముక్కలండి. ఇక చాలా మంచి టేస్ట్ వస్తాయి. ఈ ఆలు పీసెస్ మాత్రం కట్ కట్ చేసేటప్పుడు వాటర్లో వేసుకోవాలి, కలర్ మారకుండా. చివర్లో టమాటా, చిన్న మీడియం సైజు టమాటా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేస్తున్నానండి. ఎంత మంచి టేస్ట్ వస్తుందండి అన్నిటికీ కూడా. ఇది చపాతీ, పుల్కా, రోటీ, రైస్ అన్నిట్లోకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టి తీసే వరకు ఇలా మగ్గిపోతుందండి. కొద్దిగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత half table spoon salt, one table spoon కారం వేసాను. ఇంకా కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకాస్త ఎక్కువగా వేసుకోవచ్చు. కొన్ని ఇందులో వాటర్ యాడ్ చేసేసి ఒక్క నిమిషం ఆగి మూత పెట్టి అలా తీసిన తర్వాత చూడండి కూర ఎలా మగ్గిపోయిందో. వెంటనే అవుతుందండి. ఇందులో చాలా మసాలా పొళ్ళు వేయలేదు. మంచి ఈ కూరగాయల ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా ఆస్వాదించడానికి గాను ఈ విధంగా మూత పెట్టి తీసిన తర్వాత చక్కగా మగ్గిపోయింది. ఇక ఆయిల్ అనేది బయటికి కనిపిస్తోంది. ఇక పూర్తిగా కూర రెడీ అయిపోయినట్టే. చాలా త్వరగా అవుతుందండి. మనం ఆఫీస్ వెళ్ళే టైంలో అయితే చాలా ఈజీగా అవుతుంది. ఇక ఇలా కాకుండా కుక్కర్ ఇవన్నీ రెడీ చేసి కుక్కర్లో పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు కూడా ఉంచి తీసుకోవచ్చు. ఇక మనకి mixed vegitablecurry రెడీ అయిపోయినట్లే అండి. చాలా మంచి టేస్ట్తో చక్కగా మనం అన్నమైనా, రోటీ అయినా, చపాతీ అయినా, పుల్కా అయినా చక్కగా తినొచ్చండి. చాలా రుచికరంగా కూడా ఉంటుంది. ఇక తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Please like, share, subscribe. Thank you అండి.